Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ఈ ఉదయకాలమందు శుభములు. ప్రతి ఉదయము దేవుని మాటలు వింటున్న మీరు ప్రతి ఒక్కరికి కూడా దయచేసి ఫార్వర్డ్ చేయండి. ఇది ఎంతో దీవెనకరము, ఎంతో ఆశీర్వాదకరము. ఉదయకాలమందు దేవుని పని మనం చేయుట ఒక్క టూ మినిట్స్. ఏమిటి దేవుడి పని చేయడం? ఇతరులకి మనం దాన్ని ఫార్వర్డ్ చేయటం. దేవుని మాటలు కదా, ఎంతైనా మనకు ఆశీర్వాదం. కనుక మర్చిపోమాకండి, ఫార్వర్డ్ చేయండి. అందరూ లైక్ కొట్టండి, కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఈ పరిచర్యని ప్రోత్సహించండి. మీ ఆధ్యాత్మికమైన జీవితం కొరకు, అనేకుల దీవెన కొరకు ఇది ఎంతో సమయం ఉన్నా లేకపోయినా దీన్ని కొనసాగిస్తున్నాం. మీరందరూ కూడా సహకరించమని ప్రభు పేరట తెలియచేస్తూ నిన్న ఉదయము సిలువ గురించి కొద్ది మాటలు మాట్లాడాను. మరొకసారి మరొక మాటలు నేను మీ ముందుంచాలని ఆశిస్తున్నాను. ఒక నిలువు కొయ్య, ఒక అడ్డ కొయ్య అని సాధారణంగా మనం చెప్పే జవాబు సిలువ అంటే. బైబిల్ భాషలో దేవునికి ఇష్టమైనది, నాకు కష్టమైనదే సిలువ. ఈ విషయం బైబిల్ గ్రంథంలో స్పష్టంగా వ్రాయబడి ఉంది. రెండు వేల సంవత్సరాలు పూర్వము గెత్సెమనే తోటలో ప్రభువైన యేసుక్రీస్తు శోకతప్త హృదయంతో, తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించండి అని ప్రార్థించారు. ఇక్కడ గిన్నె అంటే సిలువ. మరి తదుపరి తండ్రి అయిన దేవుడు ఏ జవాబిచ్చాడో మనకు బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదు. దేవుడు ఏమన్నాడో బైబిల్లో ప్రస్తావించబడలేదు. కానీ ఆ వెనువెంటనే ప్రభు మరలా ప్రార్థిస్తూ అంటారు, నీ చిత్తమే సిద్ధించునుగాక అన్నారు. దీనిని బట్టి చూస్తే తండ్రికి ఇష్టమైనది సిలువ, యేసయ్యకి కష్టమైనది సిలువ. తండ్రికి ఇష్టమైనది గనక కుమారుడు యేసుక్రీస్తు ఇష్టంగా దాన్ని భావించడానికి ఇష్టపడ్డారు. కొందరు తమ ఇష్టమే దేవుడికి కూడా ఇష్టంగా ఉండాలి అని అనుకుంటారు. అది దేవుడికి ఇష్టం లేకపోయినా మనుషులకి ఇష్టం గనక, నేను ఇష్టపడుతున్నాను గనక, అది నాకు ఇష్టం గనక నీకు కూడా ఇష్టంగా ఉండాలి కనుక ఆమేన్ అను ప్రభువా అన్నట్లుగా ప్రార్థిస్తుంటారు. యేసుక్రీస్తు అలాగును ప్రార్థించలేదు. ఆయన కష్టమే సిలువ అనేది, కానీ తండ్రికి ఇష్టం కనుక తండ్రి ఇష్టాన్నినే నెరవేర్చాడు. తండ్రికి లోబడ్డాడు.
అందుకే యేసుక్రీస్తు సిలువకి అంత ప్రాధాన్యత చేకూరింది. ఈ ఉదయకాలమందు మీ ఇష్టము నెరవేర్చక దేవుని ఇష్టము నెరవేర్చేలాగా అది మనకు దీవెనకరంగా ఉంటుంది. మనం ఇష్టపడింది దేవుడికి ఇష్టం లేకపోవచ్చు. దాన్ని కొట్టమని, దాన్ని జరిగించమని మనం అడుగుట సబబు కాదు. కనుక మీరు ఏది అడిగినా కానీ దేవునికి ఇష్టమై ఉండాలి. యేసుక్రీస్తు మనకి ఈ విషయం మాదిరిగా ఉన్నారు. ఆయన కష్టమైనా తండ్రికి ఇష్టమైంది కనుక తల వంచారు, లోబడ్డారు. సిలువను భరించడం అంటే అంత తేలికేం కాదు. సిలువుకి కొక్కి ఉంటే మనమందరము ఈజీగా పెట్టిని మోసినట్లుగా మోసేసేవాళ్ళం. సిలువుకి హ్యాండిల్ లేదు, మోస్తే భుజాన్ని మాత్రమే మోయాలి. చిత్రకారులు సిలువునికి ఎక్కడైనా ఫోటోలో మనం చూస్తాం కదా, సిలువుకి ఎక్కడైనా హ్యాండిల్ ఉందా? ఎక్కడ ఉండదు. అంటే చేతితో సులభంగా మోయడానికి అది ఒక అందమైన బ్రీఫ్ కేస్ కాదు. సిలువను మోయడం చాలా కష్టం. ప్రియ దేవుని బిడ్డలారా, సిలువను ధరించుట వేరు, భరించుట వేరు. సిలువను ధరించుట సులువే, చేతికి సిలువంగరం ధరించుట సులువే, మెడలో సిలువను వేసుకోవటం సులువే. కానీ కష్టమైంది ఏంటో తెలుసా? సిలువను భరించడము. యేసుక్రీస్తు సిలువను ధరించలేదు, ఆయన సిలువను భరించారు. భరించడం అంటే అన్నీ తట్టుకున్నారు. నిందలు, అవమానాలు, ఎదుటివారు కొడుతున్నప్పటికీ ఉమ్ము వేస్తున్నప్పటికీ ఆయన ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు. అది భరించడం. ధరించడం అంటే ఏమిటి? బంగారంగానో లేకపోతే నుదుటి మీద నూనెతో సిలువను గుర్తుగా ధరించడం వేరు. కనుక ధరించడం ఎవరైనా ధరిస్తారు, భరించడము చాలా కష్టం. కనుక మనం ధరించే విధానంలో కాదు, యేసుక్రీస్తు అనుచరులుగా భరించే విధంగా కష్టాలు కలిగిన, నిందలు కలిగిన, అవమానాలు కలిగిన, వ్యతిరేకతలు సమాజంలో వచ్చినా కానీ నన్ను వెంబడించండి అన్నారు ప్రభు. కనుక అది సిలువను వెంబడించడం. ఎవరి సిలువ వాళ్ళకుంది. యేసు ప్రభు వారు అన్నారు, ఎవరైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. అంటే ఎవరి సిలువ వాళ్ళకుంది.
ఎవరి సిలువ వారికంటే రక్షించబడిన భర్త భార్యకు ఒక సిలువ, రక్షించబడిన భార్య భర్తకు ఒక సిలువ. భరించడం చాలా కష్టం. అలాగే అవిధేయులైన పిల్లలు తల్లిదండ్రులకు సిలువలు, విధేయత లేని తల్లిదండ్రులు ఇంటి వారందరికీ ఒక సిలువ. కనుక మన ఇంట్లో మనకు సిలువలు ఉంటాయి, వాడిని ఓపికతో భరించవలసి ఉన్నాం. ధరించడం ఈజీనే. సిలువ గుర్తునో బంగారమునో లేక నుదుటి మీదో కారు మీదో ఫ్రిడ్జ్ మీద స్టిక్కర్ పెట్టడమో ధరించడం ఈజీ, భరించడం కష్టం. కనుక యేసయ్య అన్నారు, మీరు నన్ను వెంబడించండి సిలువనెత్తుకొని. అంటే మీకు ఏమైతే ఎదురవుతుందో ఆ సమస్యను ఓపికతో తట్టుకుంటూ భరించండి. నేను తట్టుకున్నా, నేను భరించా సిలువని, మీరు భరించాలి అని ప్రభు అన్నారు. కనుక మనమందరం కూడా యేసుక్రీస్తు అనుచరులుగా సిలువను వెంబడించేవారుగా మనముందాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, సర్వశక్తి కలిగిన ప్రభువా, నిన్నటి దినమందు గుడ్ ఫ్రైడే మా అందరి కొరకు మీరు ప్రాణాలు పెట్టి ప్రభువా మీకు స్తోత్రాలు. సిలువలో నాయన మీరు భరించారు, నిందలు, అవమానాలు, కాండ్రకి చుమ్మేశారు, నానా మాటలు అన్నారు. అయినా నా కొరకై మా కొరకై మీరు అన్ని వ్యతిరేకతలున్నా మీరు భరించారు. కనుక మీరు కూడా భరించేవారుగా ఉండాలి, తట్టుకునేవారుగా ఉండాలి, ఓపిక కలిగిన వారుగా ఉండాలి అని సిలువ సందేశం ఇస్తుంది మాకు. కనుక మేము కూడా సిలువను భరించడం అంటే అంత తేలికేం కాదు, భుజాలు పెట్టుకుని మోయాలి. ప్రభువా మిమ్మల్ని వెంబడించేవారుగా ఉండాలి, మిమ్మల్ని మాదిరిగా పెట్టుకోవాలి. అట్టి కృపను అట్టి భాగ్యాన్ని దయచేయండి. ప్రతి గృహంలో కూడా ఒక సిలువ అంటే వ్యతిరేకతలు ఉంటాయి నాయనా. మరి ప్రభు రక్షించబడిన వారు రక్షించబడే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సిలువను వెంబడించేవారుగా, సిలువను కలిగి జీవించేవారుగా కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ప్రభువా సిలువ బిడని యేసును అర్థం చేసుకొని మారు మనసు పొంది రక్షణ పొంది మీకు సాక్షులుగా జీవించాలని మీ వాక్యం సెలవిస్తుంది. అది ఆశీర్వాదం. దీవించి ఆశీర్వదించండి. అలాగే ఉదయకాలం ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న వారిని ప్రతి ఫ్యామిలీలో నెమ్మది ఇవ్వండి, దీవెన దయచేయండి, ఆశీర్వాదం ఇవ్వండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో ప్రభువా, మీరు పొందిన గాయముల ద్వారా వారిని స్వస్థపరచండి. మీరు చిందించిన రక్తం ద్వారా వారిని పాపము నుండి కడగండి. మీ గొప్ప దీవెన, మీ గొప్ప రక్షణ వారి కుటుంబాలకు దయచేసి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే ఆత్మీయ పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. God bless you.